RG Kar medical ఆసుపత్రికి సంబంధించి జూనియర్ ట్రైనీ డాక్టర్ విషయంలో మరొక పెద్ద విషయం బయటకు వచ్చింది. అయితే ఇదంతా కూడా యాదృచ్ఛికంగా జరిగిందనో లేకపోతే వేరే అప్పటికప్పుడు జరిగిందని అక్కడ ఉన్న ఆధారాల్ని సాక్ష్యాల్ని మాయం చేసి మసిపూసి మారేడుకాయ చేశారు కదా. అసలు ఘటన జరిగే కొన్ని గంటల ముందు ఏం జరిగిందనేది కనుక మనం పరిశీలనలోకి తీసుకున్నట్టయితే షాకింగ్ విషయాలు బయటపడ్డాయి. అంటే ఎప్పటి నుంచో ఈ సంజయ్ రాయ్ అనే వ్యక్తి అక్కడ ఆ హాస్పిటల్లో ఈ అమ్మాయి పైన రిక్కీ వేస్తున్నాడా అంటే అవుననే చెప్పాలి. రిక్కీ వేయడం అంటే ఏంటి అంటే, మనం జనరల్గా ఏదైనా ఒక పని చేయాలి అంటే దానికి సంబంధించి పూర్తి స్థాయి ఒక విజన్ ఉండడం కరెక్ట్. అయితే కొన్ని ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతూ సంజయ్ రాయ్, సందీప్ ఘోష్ చాలా దగ్గరగా ఉన్న ఫోటోలు బయట లీక్ అవుతున్నాయి. అంతేకాకుండా ఇక్కడ మీరు చూస్తున్న ఇతను ఎవరో కాదు, ఆ రోజు ఆ అమ్మాయితో కలిసి పనిచేసిన తోటి జూనియర్ డాక్టర్ కలీగ్ అనమాట, వాళ్ళ కొలీగ్. అయితే అతను ఏం చెప్పాడు అంటే, ఘటన జరిగిన తర్వాత పోలీసులు కనీసం సెమినార్ హాల్కి వెళ్ళే కారిడార్ని సీజ్ చేయలేదని చెప్పారు. సాధారణంగా అంత పెద్ద హాస్పిటల్లో ఎక్కడ ఏం జరిగిందనే విషయం పైన క్లారిటీ ఉండదు. అప్పుడు వాళ్ళు ఏం చేయాలి, ఆ దారిని వాళ్ళు సీజ్ చేయాలి, సెమినార్ హాల్కి వెళ్ళే రూట్ని బ్లాక్ చేయాలి. ఎందుకనంటే ఆ రూట్లో ఎక్కడ కూడా పేషెంట్కి సంబంధించి ఎమర్జెన్సీకి సంబంధించి ఏమీ లేవు. మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే, సందీప్ ఘోష్ని కలవటం కోసం 2-3 సార్లు సంజయ్ రాయ్ వచ్చాడు అన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రికి సంబంధించి అంతకు మునుపు సీసీటీవీ ఫుటేజ్లో బయటపడింది ఏంటి అంటే, ఈ ట్రైనీ డాక్టర్ పనిచేస్తున్న సమయంలో, అంటే గ్రౌండ్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్లో పనిచేస్తున్న సమయంలో ఈ వ్యక్తి, ఈ సంజయ్ రాయ్ అనే వ్యక్తి వచ్చి తదేకంగా ఆ అమ్మాయి కేసి అలాగే చూస్తూ ఉండటం సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయింది. వీటన్నిటిని కూడా గమనించినట్టయితే ఎక్కడో ఏదో తేడా జరుగుతుంది. అయితే కీలకమైన ఆధారాలను మార్పు చేసేసారు. అయితే ఆ ఆధారాలను ఎవరు బయటపెట్టడం లేదు. ఎంతసేపు 4 గంటల సమయంలో సీసీటీవీ ఫుటేజ్ని మాత్రమే చూపిస్తున్నారు కానీ అంతకు మునుపు సీసీటీవీ ఫుటేజ్ ఏంటనేది చెప్పడం లేదు. అయితే ఆ సీసీటీవీ ఫుటేజ్ ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి అర్ధరాత్రి సమయంలో కొంతమంది చేసిన అల్లర్ల కారణంగా డ్యామేజ్ అయిపోయిందన్న విషయం పైన కూడా మనకి స్పష్టంగా ఒక క్లారిటీ వచ్చింది. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.